అగ్రికల్చర్ ఆఫీసర్ దాచేపల్లి, నా పేరు పాపకుమారి. ఇక్కడ దాచేపల్లిలో మనకి కాటన్ ఏరియా వచ్చేసి 7000 హెక్టార్లు ఉందండి. ఇప్పటికొచ్చేసి మనకి 3000 హెక్టార్లు సోయింగ్ అయిపోయింది. అయితే ఇక్కడ మనం చూస్తున్న ప్రజెంట్ పొలం మాత్రం మే 20న సోయింగ్ చేయడం జరిగింది. లింగా వెంకటేశ్వర్లు గారు అని చెప్పేసి రైతు, ఈయన వచ్చేసి వీరాపురము, పొలం వచ్చేసి మనకి దాచేపల్లి శివారులో ఉందండి. మేజర్గా రైతులకు మనం అందరికి సూచించేది ఏంటంటే వ్యవసాయ శాఖ తరపు నుంచి సమ్మర్ కాటన్కి అసలు వెళ్ళొద్దని చెప్తున్నాం రైతులకి. ఎందుకంటే మేజర్ ప్రాబ్లం వచ్చేసి మనకి గులాబీ రంగు పురుగు అనేది పత్తిలో విపరీతంగా ప్రాబ్లం ఉంది. అది మనకి సమ్మర్లో కాటన్ వేయడం వల్ల దానికి ఆహారం దొరికి దాని లైఫ్ సైకిల్ని మళ్ళీ రిపీట్ చేసుకొని నెక్స్ట్ పంట మీద కంటే ఎవరైతే జూన్లో మళ్ళా పంట ప్రధాన పంటగా వేస్తారో ఆ ప్రధాన పంట మీదకి వెళ్తుంది కాబట్టి పింక్ బోల్వామ్ని, ఈ గులాబీ రంగు పురుగును నివారించడానికి సమ్మర్ కాటన్కి అసలు వెళ్ళొద్దని చెప్తాము. అట్లాగే షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్కి వెళ్ళమని, అంటే తక్కువ డ్యూరేషన్ ఉన్న పత్తి రకాలకి వెళ్ళమని చెప్పేసి రైతులకు సూచించడం జరుగుతుందండి. ప్రజెంట్ ఇక్కడ మనకి మేజర్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు మే నెలలో మే 20వ తారీఖున సోయింగ్ చేయడం వల్ల అది కొన్ని రోజులు బెటర్ అవడం వల్ల దానికి రసం పీల్చే పురుగులు ఎక్కువ ఉన్నాయి, జాసిడ్స్. అట్లాగే మనకి మేజర్గా రైతులు అన్న వాళ్ళు కాంప్లెక్స్ ఎరువులకి ఎక్కువ వెళ్ళడం జరుగుతూ ఉందండి. 28 28 14 35 అట్లా ఎక్కువ కాంప్లెక్స్ ఎరువులకు వెళ్ళడం, secondary nutrients and micro nutrients లోపాలు మనకి ఎక్కువ అన్ని పొలాల్లో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి రైతుల్ని ఆర్గానిక్ కూడా వెళ్ళడం లేదు, అంటే ఎఫ్ఐఎం స్టార్టింగ్లో ఎఫ్ఐఎం కూడా వేయటం లేదు. అంటే పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ దానికి వెళ్ళాలి. అట్లా కూడా వెళ్లకుండా రైతులు ఓన్లీ ఎన్పీకే న్యూట్రియంట్స్ అయినా కాంప్లెక్స్ ఎరువుల మీద ఆధారపడుతున్నారు కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవాలి ఎప్పుడైనా ఎరువుల్ని అన్ని రకాలు, అంటే ఆర్గానిక్ అట్లాగే ఇనార్గానిక్. ఆర్గానిక్ అంటే మనకి ఎఫ్ఐఎం కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఏవైనా సేంద్రీయ పదార్థ గోటు ఎరువు కానీ అట్లాంటివన్నీ దాని కిందకు వస్తాయి. అట్లా ఆర్గానిక్ ఎరువుల్ని ఇనార్గానిక్ ఎరువుల్ని కూడా బ్యాలెన్స్ చేసుకొని మాత్రమే రైతులు వెళ్ళాలి. అప్పుడు మనకి ఎక్కువ పెట్టుబడి అవుతుంది తప్పితే న్యూట్రియంట్స్ లోపాలు లేకుండా ఉండాలి అంటే ఎప్పుడైనా బ్యాలెన్స్డ్గా వెళ్ళాలండి. అట్లాగే రసం పీల్చే పురుగుల నివారణకి మనము స్టార్టింగ్లోనే మనకి వేప నూనె కాంబినేషన్తో మనకి మోనోక్రోటోఫాస్ కానీ అట్లాగే ఎస్టాంప్రైడ్ కానీ ఇట్లా ఈ మందులకి వెళ్తే స్టార్టింగ్లోనే మనకి ఈ నివారణ అనేది జరుగుతూ ఉంటుందండి. ఫస్ట్ 45 రోజులు మేజర్గా బీటీ పత్తి అనేది రసం పీల్చే పురుగుల్ని తట్టుకునే శక్తి ఉండదు కాబట్టి ఆ టైంలో మనం రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేయడానికి వేప నూనె కాంబినేషన్తో మోనోక్రోటోఫాస్, ఎస్టాంప్రైడ్, అక్టారా ఇట్లాంటి కెమికల్స్కి మనం వెళ్ళాలండి. అట్లానే రైతులకు సూచించడం జరుగుతూ ఉంది. అట్లాగే పిచికారీ, మందు పిచికారీ చేసే వేళలు కూడా ఉదయం 11 లోపు, అలాగే 3 తర్వాత పిచికారీ చేయాలని రైతులకు సూచించడం జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే మిత్ర పురుగులు అనేవి మనకి శత్రు పురుగులు ఎప్పుడు 11 తర్వాత ఉండవండి. 11 లోపు వచ్చేసి పంటని తినేసి వెళ్ళిపోతాయి. తర్వాత వచ్చేది మనకి మిత్ర పురుగులు. ఈ శత్రు పురుగులు గుడ్లు మీద ఆధారపడే మిత్ర పురుగులు ని మనం నాశనం చేసిన వాళ్ళం అవుతాము 11 తర్వాత మందు.
పిడుగురాళ్ల సబ్ డివిజన్ పరిధిలో ప్రధానంగా పత్తి ప్రధానమైనటువంటి పంట. ఈ పత్తి అనేటువంటిది వివిధ దశల్లో ఉంది. కొంతమంది ఇక్కడ సమ్మర్ కాటన్ వేసేటువంటి అలవాటు ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం ఉన్నటువంటి ఈ క్షేత్రం మే 20వ తారీఖు తర్వాత సాగు చేయడం జరిగింది. ప్రధానంగా జైబేరి అనేటువంటి రకాన్ని ఇక్కడ 4 ఎకరాల్లో సాగు చేయడం అనేటువంటిది జరిగింది. జైబేరి, ఔరా ఈ 2 ఎకరాలు 2 రకాలు కలిపి ఒక 5.5 ఎకరాల్లో ఇక్కడ సాగు చేయడం అనేటువంటి జరిగింది. ఇది ప్రధానంగా పంట వయసు తీసుకుంటే దాదాపుగా 75 నుంచి 76 రోజుల వయసు ఉన్నటువంటి పంట. చెట్టుకి వచ్చేటప్పటికి 16 నుంచి 20 కాయలు మరి ఒక మొక్కకి ఉన్నాయి. అయితే 40 అంగుళాలు అచ్చు ఉంది. సుమారుగా ఒక ఎకరానికి 5,000 మొక్కలు ఉన్నాయి. సో ఇది ఎందుకు ఇలా వచ్చిందంటే మనకి వాతావరణ పరిస్థితులు ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వల్ల రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశించడం అనేటువంటి జరిగింది. రసం పీల్చే పురుగుల్లో కూడా ప్రధానంగా పచ్చదోమ అనేటువంటిది ఎక్కువగా ఆశించడం వల్ల ఆకులు కిందకి మెలితిరిగి ఎర్రగా మారి దాన్నే మన రైతు పరిభాషలో ఎర్రడాలు తెగులు అని అంటారు. అయితే ముదురాకులు ఎర్రగా ఉంటే అది మనకి మెగ్నీషియం లోపం వల్ల అట్లా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ నేలలో మరి కంటిన్యూస్గా మనం ఏ విధమైనటువంటి మనకి ఈ పచ్చిరొట్ట ఎరువులు కానీ, అపరాలు కానీ, కోళ్ళ ఎరువు కానీ, పశువుల ఎరువు కానీ ఏ విధమైనటువంటి ఎరువులు వేసినటువంటి పరిస్థితి లేదు. అంతకుముందు మిరపేశారు, ఇప్పుడు పత్తి వేశారు. కంటిన్యూస్గా మనకి పైర్లు వేయడం వల్ల భూసారం క్షీణించి చౌడు అనేటువంటిది చాలా ఎక్కువగా పెరగడం వల్ల కూడా మనకి ఈ విధంగా పైరు ఎక్కి రాకపోవడానికి కూడా అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా మరి రసాయనిక ఎరువులే కాకుండా సమగ్ర పంట యాజమాన్య పద్ధతులు అనేటువంటివి పాటించాలి. ముఖ్యంగా రసం పీల్చే పురుగులు నివారణకి, పచ్చదోమ నివారణకి తొలి దశలో మనకి ఎస్టాంప్రిడ్ కానీ, థయోమితాక్సామ్ కానీ, వేపగింజల కషాయం కానీ, వేప నూనె కానీ మనం పిచికారీ చేసుకోవాలి. 60 రోజులు దాటిన తర్వాత మనకి ఫిప్రోనిల్ రీజెంట్ కానీ, ఫ్లూనికామైడ్ కానీ మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ రసం పీల్చే పురుగులు అనేటువంటి పచ్చదోమ కానీ, తామర పురుగు కానీ మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పొలాల మీద ఉన్నటువంటి కలుపు, అంటే ముఖ్యంగా కాంగ్రెస్ గ్రాస్ కానీ, తుత్తురు బెండ కానీ కలుపు లేకుండా నీట్గా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే వ్యవసాయ శాఖ ఎందుకు వేయొద్దు అంటున్నారంటే మనకి మన ప్రాంతంలో ఎక్కువగా గులాబీ రంగు పురుగు ఎక్కువగా ఆశించడం, గుడిపత్తి అంటారు. ఈ గుడిపత్తి ఆశించడం వల్ల మనకి ఎక్కువగా పత్తిలో దిగుబడులు తగ్గడం అనేటువంటి మనం గత 5-6 సంవత్సరాల నుంచి మనం బీటీ కాటన్లో మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి వ్యవసాయ శాఖ రికమెండ్ చేయట్లేదు. కానీ రైతులు ఏంటంటే ఈ కారంపూడి, దుర్గి అడ్జాయినింగ్ ఏరియాస్లో సమ్మర్ కాటన్ అనేటువంటిది వేస్తూ ఉన్నారు. సో దయచేసి రైతాంగాన్ని కోరేది ఏంటంటే సమ్మర్ కాటన్ వేయకూడదు. దాని ప్రత్యామ్నాయ పంటలు మనం వేసుకున్నట్టయితే బాగానే ఉంటుంది. మనకి గత సంవత్సరం కంది వేశారు మన ప్రాంతంలో. దాదాపుగా కంది 8 నుంచి 10 క్వింటాలు దిగుబడి అనేటువంటిది ఎక్కువ మంది రావటం అనేటువంటిది జరిగింది. సో కంది రేటు కూడా బాగా వచ్చింది కాబట్టి తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి వచ్చేటువంటి పంటల్ని వేయాలి. పంట మార్పిడి పద్ధతి పాటించాలి. సమగ్ర పంట యాజమాన్య పద్ధతులు పాటించాలంటే అంతర పంటలు కానీ కంచె పంటలు కానీ వేసుకుంటా ఉంటే ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి అనేటువంటిది ఈ అంతర పంటలు కానీ కంచె పంటల మీద కానీ వచ్చి ప్రధాన పంట అయిన పత్తి మీద తగ్గడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది వ్యవసాయ శాఖ ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ప్రతి రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈ పంట మీద అవగాహన గౌరవ శాసనసభ్యులు వారు సూచించినట్టుగా ఈ పంట మీద అవగాహన అనేటువంటిది కూడా రైతులకి కలగజేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది.